ఢిల్లీలో జరిగినటువంటి ఆపు ప్రభుత్వ లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ కావడము తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బ్లాక్ డే గా ప్రకటించడం ఏదైతున్నదో ఇది గురువింద గింజ సామెతని అర్థం చేస్తా ఉంది ఆయన మాట్లాడమే కాదు బలవంతంగా టిఆర్ఎస్ ఎంపీలతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించి కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ప్రకటనలు చేయించాడు ఢిల్లీలో ఆపు ప్రభుత్వానికి సంబంధించినటువంటి లిక్కర్ కుంభకోణంలో ఢిల్లీలో తీగలాదితే తెలంగాణలో డొంక కదిలినట్టు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు ఎమ్మెల్సీ కవిత గారి యొక్క లిక్కర్ అవినీతి కుంభకోణం బయటపడింది కవిత గారిని దృష్టిలో పెట్టుకుని ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం దర్యాప్తు జరగల ఆపు ప్రభుత్వంలో జరిగినటువంటి లిక్కర్ లిక్కర్ పాలసీ మార్పులు చేస్తున్నప్పుడు ఈ యొక్క పాలసీ మార్పులో కేసీఆర్ కుటుంబం యొక్క హస్తం ఉన్నట్లు ఆ మార్పులో ఇచ్చినటువంటి సలహాలలో కేసీఆర్ ప్రభుత్వం యొక్క పాలసీలకు సంబంధించి అక్కడ కూడా అమలు చేసే విధంగా కేసీఆర్ అయినటువంటి కవిత గారి నేతృత్వంలో పూర్తిగా పాలసీ ఏర్పాటు చేయడానికి అన్ని రకాలుగా సహకరించారు దానికి సంబంధించినటువంటి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుని ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేసి దానికి బదులుగా ఆపు పార్టీకి నిధులు అందజేశారనేటువంటి విషయం చాలా స్పష్టంగా దర్యాప్తులో ఈడీ ప్రకటించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం వాస్తవాలను వక్రీకరించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతా మాట్లాడుతూ బిజెపికి కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఈ యొక్క లిక్కర్ వ్యవహారం జరుగుతున్నటువంటి దర్యాప్తు విషయంలో ఏ రకమైనటువంటి సంబంధం లేదని మేము పదే పదే చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ఈ రోజు బీజేపీని విమర్శిస్తున్నారు కుటుంబాల నడ్డం పెట్టుకుని వారసత్వ రాజకీయాలకు పాల్పడుతూ అధికారాన్ని చెలాయిస్తూ ప్రజాధనాన్ని అక్రమంగా దోపిడీ చేయడము నిజంగా బ్లాక్ నేను ఒకటే ఉన్నాను మీ కూతురును అరెస్ట్ చేసినప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు ఈరోజు ముఖ్యమంత్రి గారిని అరెస్ట్ చేస్తే ఢిల్లీలో ఎందుకు స్పందించారు దీనిలో ఉన్నటువంటి మర్మం ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది దర్యాప్తు సంస్థలకు అవినీతికి ప్రజాప్రతినిధులైనా రాజకీయ పార్టీలైనా వ్యాపారస్తులైనా ముఖ్యమంత్రులైనా ఒకటే చట్టం ముందు అందరూ ఒకటే అనేటువంటి విషయము ఆయనకు అర్థం కాలేదా మరి నగర్ని అరెస్ట్ చేసి వారి రోజులు పైన అవుతుంది కదా మరి ఇన్ని రోజులు ఎందుకు స్పందించలేదు కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేస్తేనే ఎందుకు స్పందించారు ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలకు చెప్పాలా